నిన్న పిఠాపురం పిఠాపురంలో నా నామినేషన్ వేసాం అలాగే ఈ రోజున జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీద శ్రీ తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది ఇది పాపులర్ గా అయిన టీ టైం ఉదయ్ అంటారు ఆయన సో అదే రిక్వెస్ట్ చేశాం ఎలక్షన్ కమిషన్ కూడా టైం ఏ ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని బ్యాలెట్ పత్రంలో చేయమని ఆ రూల్ ఫిఫ్టీ సిక్స్ పేజ్లో ఒక రూల్ ఉంది సో దాని ప్రకారం చేసుకోవచ్చు అది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారు ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి ఒక వచ్చే ఎన్నిక ఒక ఐదు సంవత్సరాల కోసం కాదు ఒక తరం కోసం ముఖ్యంగా ఓఎన్జిసి రిలయన్స్ అలాగే రకరకాల పరిశ్రమలు ఎస్సీ కాకినాడ ఎస్సీ జట్లు అలాగే ఇంత అపారమైన తీర సంపద ఉన్న ప్రాంతం ఎప్పుడైతే మత్స్యగా మత్స్య సంపద ఉన్న ప్రాంతం ఇలాంటి చోట్ల అనేక సమస్యలు ఉన్నాయి ఈ ప్రాంతంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగళి ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుపు చాలా చాలా కీలకం అలాగే కొండబాబు గారి గెలుపు కూడా కాకినాడ అర్బన్ తెలుగుదేశం పార్టీ మీద చాలా చాలా కీలకం కాకినాడలో రౌడిజం ఎక్కువైపోయింది గాంజా క్యాపిటల్ అయిపోయింది ఎటు చూసిన పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లలు కూడా గంజాయిని విచ్చల విడిగా దొరుకుతా ఉంది తల్లిదండ్రులు పడ్డ బాధ చెప్పుకోలేనిది లాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది మా కూటమిది వైఎస్ జగన్ చెప్పి ఒకటి ఒకటిచ్చే హామీ ఐదు సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు ఏ ఒక్కటి కూడా నిలబెట్ నిలబెట్టుకోలేదు లాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైపోయారు ఉద్యోగాలు లేవు ఉపాధి అవకాశాలు లేవు ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేదు ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాము ఎందుకంటే ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు మూడు పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా రెండు వేల పద్నాలుగులో ఇలాంటి కూటమికి ఏర్పడ్డాము అలాగే ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో కూడా ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి స్విప్ట్ చేయబోతుంది నిన్న చెప్పాను మన జంతు ప్రపంచం కాదు మానవ ప్రపంచం ఏడు నియోజకవర్గాల్లో మీ ప్రభావం ఎలా ఉంటది దీనికి వందల కోట్లు అభివృద్ధి మీరు నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేశారు మీ పార్టీ గారు నాలుగు నాలుగు ఐదు నెలలుగా ఎందుకంటే చల్మల్ శెట్టి సునీల్ గారు నాకు శత్రువు కూడా ప్రత్యర్థి కూడా కాదు రోజు మా ఏదో ఒక మా ఇంటి మా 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 ఇళ్లలో మా బ్రదర్స్ హౌస్లో చూస్తూనే ఉంటారు సరే ఆ పొలిటిక్స్ వేరు స్నేహం వేరు కుటుంబ స్నేహం వేరు నిజంగా ఆయన ఒక పార్టీ మీద నిలకడగా ఉండే వ్యక్తి అయితే నిజంగా ఒక జాలి పాపరే ఎన్నిసార్లు ఓడిపోయాను ప్రతిసారి అవకాశవాదంగా నిలబడటం వెళ్ళిపోవటం మళ్ళీ ఎలక్షన్ ముందు రావటం ఇవన్నీ సరైన సంకేతాలు పంపవు ఉదాహరణకి నేను కూడా ఓడిపోగానే నేను పార్టీ మూసేసి మళ్ళీ ఇప్పుడు వస్తే బాగుండదా అది నమ్ముతారు అది ఒక దశాబ్దం కింద పడ్డాం నలిగాం కింద మీద పడ్డాం బలం ఉండి కూడా తగ్గించుకొని మరి ఈ రోజున ప్రజలు గెలవడానికి కూటమి ఏర్పాటు చేసుకున్నాం సో చలమెలి సునీల్ ఆయన వ్యక్తిగతంగా నాకు బాగా తెలుసు ఆయన పరిచయం బాగా ఉంది ఉదయ గారికి కూడా ఉంది కానీ కాకినాడ పార్లమెంట్కి అతను సరైన వ్యక్తిగా ముఖ్యంగా కా సునీల్ గారు చాలా కీలకమైన ప్రశ్నలు కొన్నిటి సమాధానం చెప్పాలి కాపు రిజర్వేషన్ చీకొట్టింది వైసీపీ పార్టీ అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు ఇరవై ఏడు దళిత పథకాలు తీసేశాడు దానికి సమాధానం చెప్పాలి దళితులకు సంబంధించి బీసీలకి ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం స్థానిక ఎన్నికల్లో తీసేశాడు దానికి సమాధానం చెప్పాలి ఇలా చెప్పి ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు అతను దానికి సమాధానం చెప్పాలి ఏ సమాధానం చెప్పకుండా కూర్చోబెట్టి నేను వచ్చేసా నాకు ఓటేయండి డబ్బులు ఎక్కువ అయిపోయినాయి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతాం రెండు వందల కోట్లు ఖర్చు పెడతాం ఓటికి పదివేలు ఇస్తాం లేదంటే నాయకుల్ని పది లక్షలు పెట్టి కొనేస్తాం అంటే ఎళ్ళే నాయకులు ఎవరైనా సరే వాళ్ళకి పది మంది ఓటర్లు కూడా లేరు అలాంటి వాళ్ళు కొలికే కొలుకున్నారు సో మేము కోరుకునేది ఏంటంటే తంగళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు ఒక చాలా దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసిన తర్వాత తన స్వయం శక్తితోటి టీ టైం అనే కాఫీ డే చూసాం లేదంటే బక్స్ చూసాం లేదంటే బరిస్టా కాఫీ చూసాం ఇలాంటివన్నీ టీ లీఫ్ అని మన విదేశాల్లో ఉండే ఈ వెళ్ళిపోయింది అలాంటి ఫ్రాంచైజు మనకు అందుబాటులో ఉండేది దాని ఒక్కటే ఒకటి ఎదుగుదల అంటే లాగా ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేస్తే కొన్ని పది వేలాది మంది బ్రతకాలి ఒట్లాది సంపాదన రావాలి సంపాదన అంతా ఒక్కడి దగ్గర కేంద్రీకృతమై అది అభివృద్ధి అనుకుంటే ఎట్లా టీ టైం ఉదయ్ చేసింది ఉదయ్ తంగళి ఉదయ్ శ్రీనివాస్ చేసింది ఏంటంటే ఒక టీ టైం అనే కాన్సెప్ట్ పెట్టి మన టీ పొడి తయారు చేసుకొని ఇక్కడ డార్జిలింగ్ వెళ్ళి కింద పడి మీద పడి రకరకాల మిక్చర్స్ కలుపుకొని ఏటి బాగుంటది రీసెర్చ్ చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక చిన్న షాప్ స్టార్ట్ చేసి అది అందరికీ ఆమోదోగ్యమైన మేము ఇంకో షాప్ పెట్టుకుంటాం అలాగ అలాగే దినదిన ప్రవర్ధమానమై ఈ రోజున వేలాది బ్రాంచ్లు అయిపోయింది భారతదేశం అంతా తను ఒక్కడే ఎదగడం కాదు ప్రతి బ్రాంచ్ వల్ల దాదాపు పాతిక వేల మందికి ఈ రోజున ఉపాధి అవకాశాలు లభించింది అలాగే ఎనిమిది ఎనిమిది నుంచి పదకొండు వేల మంది ఆడపిల్లలకి వాళ్ళ కారు మీద వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే టీ టైమ్ సంపాదన పడలేదు సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలనుకున్న ఉప్పాడ చీరలు కానీ ఏదైనా సో బ్రాండింగ్ బ్రాండింగ్ చేయగలడు తనకున్న ఎబిలిటీ బ్రాండింగ్ చేయగలడు కాకినాడని అద్భుతమైన ఏమేమైతే స్థానికంగా ఉత్పత్తులు ఉన్నాయి ఇంటర్నేషనల్ బ్రాండింగ్ పట్టుకురాగలిగా సత్తా తంగళ ఉద్యండి నేను అలాంటి అలాంటి సినిమా డైలాగులు చెప్తాను నేను వస్తే సింగిల్ గా నేను అలా నేను చెప్పను నేను పది సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడును నిలబడి చూపిస్తాను అలాగే ఓటు చేయలేకుంటే నేనే మాట్లాడను నిలబడి చూపిస్తాను బర్మా సభలో అని చెప్పారు చెప్తాను కదా జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారంటీ అది బర్మార్ సభలో రాజస్థాన్లో చెప్పారు ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్పదు ముఖ్యంగా ముప్పై కేసులు ముప్పై కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి ఆయన ముప్పై కేసులు పెట్టుకొని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు ఇది మారాల్సిన సమయం ముఖ్యంగా మనం మారాల్సిన సమయం అది మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఇలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది అర్గని కూటం విజయం కలిగి ఆ కూటమి మార్పు తీసుకొస్తుంది జై హింద్ కాప్రెజ్ ఇది స్టాండర్డ్ అదే అధికార మీరు అధికారంలోకి వస్తే కాపుల్కి ఫస్ట్ మీరు జల్మూల్ుట్టి సునీల్ ని అడగండి ఫస్ట్ టీమ్ ആണ് ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడిగి అప్పుడు నన్ను అడగండి సీట్లు దకిచి ఇరవై 21 సీట్లు తగ్గించుకున్నారు ఆయన 10 పది స్థానాలకే ఆయన గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందని సత్యల్ కామెంట్ చేశారు ఇ వచ్చే గెలుపు లో చంద్రబాబు చెప్పారు కానీ బ్రోకర్ మాటలు ఏం పట్టించుకుంటాను థ్యాంక్ యూ